వచ్చి వెళ్ళేస్తున్నారు టీడీపీలకి డిమాండ్ పెట్టినంటే వైసీపీకి డిమాండ్ పెట్టలేదు ఆల్రెడీ గత మూడు నెలల నుంచి అలాగే మండల చుట్టూ తిరుగుతున్నాం సెల్ రావడం వెళ్ళిపోవడం మాట్లాడితే మాకు టీడీపీలు ఏం చెప్తే అదే పని చేస్తా అని చెప్తున్నారు వైసీపీ అనవరికి ఏ పని కూడా పెట్టట్లేదు చాలా ఘోరం చేస్తున్నారు అధికారులు కూడా పెట్టి ఇది కూడా పార్టీ పిల్లలు తీసుకుంటున్నారు ఎక్కడ కూడా ఏ పంచాయతీ కానీ ఏ మండలం కానీ ఎక్కడ ఏ నియోజకం కూడా ఇలా జరగలేదు ఎందువల్ల మీరు అధికారులు మరి టీడీపీ అంతే ఇష్టపడి మరి వైఎస్పీ ఇష్టపడలేదు అర్థం లేదు మరిపి మా వీఆర్పి మాకు పైనుంచి అధికారులు ఎవరికైతే పెట్టమంటే మేము వాళ్ళకే పెడతాము మీరు వెళ్ళి అధికారులతో మాట్లాడుకునే చెప్పారు అధికారులతో వెళ్ళి అక్కడ మనలాస్ట్ నుంచి చేయడం జరిగింది ఆల్రెడీ అక్కడ వాళ్ళకి మీరు నోటీసులు ఇవ్వడం జరిగింది డిమాండ్ కూడా తీసుకున్నారు తీసుకుని కూడా ఏపీఏ మేడం కానీ ఎంపీడే మేడం అసలు స్పందిస్తలేదు సర్పంచ్లకు కూడా లేబర్ కాకపోయినా సర్పంచులు కూడా వెళ్తే వాళ్ళకి కూడా వాల్యూ ఇవ్వట్లేదు మరి మీరు మాకు ఏదో న్యాయం చేస్తారని చెప్పి ఏపీ మేడం కానీ అలాగే ఎంపీ దయచేసి కోరుకుంటున్నాము లేబర్ మాత్రం దయచేసి మీరు ఇబ్బంది పెట్టద్దు మీస్త రిజిస్ట్రేషన్ చేయలేదు మా మేస్త్రికి రిజిస్ట్రేషన్ చేయలేదు గత ఐదు సంవత్సరాల నుంచి నలుగురు మేస్త్రి నాలుగు గ్రూపులు మెయింటైన్ చేస్తున్నారు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆ నలుగురు మేస్త్రి రద్దు చేసి టీడీపీకి సంబంధించి మేస్త్రి వేసుకొని వాళ్ళకే పని కూడా కల్పించి వైఎస్ఆర్ సినబడికి వాళ్ళకి పని కూడా కల్పించట్లేదు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఇది మాకు న్యాయం చేస్తారని దయచేసి ఏపీ ఎంపీడీ మేడం రిక్వెస్ట్ గా కోరుకుంటున్నాం ఓకే మాది మాకోరపాలెం మండలం మావిడిపాలెం పంచాయతీ నుంచి గత మూడు నెలల నుంచి మేస్త్రీ రిజిస్ట్రేషన్ చేయమని చెప్తున్నాం ఐదు సంవత్సరాలు బట్టి నలుగురు మేస్త్రిని రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాం ఇప్పుడు ఏమైనా రద్దు చేసి మేట్లు డిస్టార్జ్ చేయమని మూడు నెలల బట్టి జరిగినా సరే ఇప్పటికీ కూడా చేయలేదు అదే విఆర్పి మేడం గారు మొత్తం కలిపి ఒక పార్టీ పరంగాన ఒక పార్టీకి డిమాండ్ పెట్టి ఈరోజు మిగతా వాళ్ళకి మాకు డిమాండ్ చేయడం పెద్ద మానేసారు